Hi friends, good morning. ఈరోజు నేను బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా బీరకాయని మొత్తం మంచిగా పీల్ చేసుకోవాలి. ఆ పీల్ చేసుకున్న పొట్టు వేస్ట్గా పడేయకుండా దాంతో కూడా పచ్చడి చేసుకోవచ్చండి. బీరకాయ పొట్టుతోను టమాటా వేసి చాలా టేస్ట్ ఉంటుంది. ఆ దోశల్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి మీరు. ఆ రెసిపీ కావాలంటే నేను షార్ట్లో పెట్టానండి. ఒక ఓల్డ్ షార్ట్స్ ఉంటాయి, అందులో చూడండి. బీరకాయ టమాటా పచ్చడి చేశాను, అదే తొక్కు పచ్చడి చాలా బాగుంటుంది. దోశల్లోకైనా, ఇడ్లీకైనా, రైస్లోకైనా ఏ తిండిలో తీసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత పీల్ చేసుకున్నాను కదా, ఆ పీల్ చేసుకున్న తర్వాత ఇక చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకున్న నేను ఫస్ట్ అప్పడాలు వేపించుకున్నానండి. ఇంకా సైడ్ డిష్కి అప్పడాలు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అదే కళాయిలో నేను పోపు కూడా వేసేసుకుంటున్నాను. దీనికి ఇంకేం లేదండి, ఒక ఆనియన్, ఇంకా అల్లం వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరపకాయ అండి. మీ దగ్గర ఎండుమిరపకాయ లేనట్లయితే పచ్చిమిరపకాయ కూడా వేడి చేసుకోవచ్చు. కాకపోతే బీరకాయ పచ్చిశనగపప్పుకి ఎండుమిరపకాయ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఎండుమిరపకాయ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయ అంటే పచ్చిమిరపకాయ కూడా బాగుంటుంది, కానీ ఎండుమిరపకాయ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకే టేస్ట్ బాగా వచ్చింది. చూడండి, నేను ఆల్రెడీ ఆవాలు జీలకర్ర వేగిపోయిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నాను. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి కూడా వేసుకొని ఇక ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఇది మంచిగా ఫ్రై అవ్వాలండి. బీరకాయతో చాలా వెరైటీస్ చేయొచ్చండి. బీరకాయ పెసరపప్పు కూడా బాగుంటుంది. ఇంకా బీరకాయలో పల్లీలు నానబెట్టి అది కూడా చేయొచ్చు కర్రీ, అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఇంకొకసారి ఎప్పుడైనా మిక్స్ చేసి చూపిస్తానండి డెఫినెట్గా. నెక్స్ట్ బీరకాయతో అట్టు చేస్తారండి. బీరకాయతో మళ్ళీ బీరకాయతో కట్టు, బీరకాయ చారు కూడా చేస్తారు. చాలా వెరైటీస్ చేయొచ్చు బీరకాయలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు కూడా పెట్టండి, చాలా మంచిది. బీరకాయ సొరకాయ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. ఇలాంటి వెజిటేబుల్ పెడితే ఇంకా మనకి పిల్లలకి డైజెషన్ పరంగా ఏం బాగుంటుంది అనమాట. అది కూడా ఫైబర్ కూడా ఉంటుంది, మంచిదండి, చాలా మంచిది బీరకాయ కర్రీ. వాటర్ ఎక్కువ ఉంటుంది. ఈ వాటర్తోనే మంచిగా కుక్ అయిపోద్దండి. కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయ పీసెస్ కూడా నేను యాడ్ చేసుకున్నాను. సాల్ట్ మాత్రం ఇప్పుడు ఏం వేసుకోవట్లేదండి, ఎందుకంటే పచ్చిశనగపప్పు ఫస్ట్ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ అవసరం లేదు, ఒక 15 మినిట్స్ అంతే. 15 మినిట్స్ ముందే నానబెట్టుకుని ఉంచేసుకోండి. తర్వాత కుక్కర్లో చేసుకుంటే బాగా పేస్ట్ లాగా అయిపోద్దండి. మనకి బీరకాయ పీసెస్ పీసెస్ లాగా ఉంటే చాలా బాగుంటుంది. అందుకే నేను కుక్కర్లో చేసుకోలేదు, కళాయిలో చేసుకున్నాను. మీకు ఇంకా టైం లేదనుకుంటే కుక్కర్లో కూడా చేసుకోండి, తొందరగా అయిపోద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది. లేకపోతే నాకు బీరకాయ పీసెస్ లాగా ఇష్టం అనమాట, అందుకని నేను ఇలా కళాయిలో చేసుకుంటున్నాను. అదొక 15 మినిట్స్ చూడండి వాటర్ ఎలాగ ఉందో, వాటర్ వస్తుంది కదా కొంచెం వాటరు. ఇంకా సాల్ట్ వేస్తే ఇంకా వాటర్ వచ్చేస్తుంది తొందరగా, కానీ నేను సాల్ట్ వేసుకోలేదు, ఎందుకంటే బీరకాయ శనగపప్పు వేస్తాను కదా, మళ్ళీ సాల్ట్ వేసేస్తే శనగపప్పు అనేది ఉడకదు, అందుకని నేను ఇంక సాల్ట్ వేసుకోలేదనమాట. చూడండి కొంచెం పసుపే వేసాను అంతే. మొత్తం శనగపప్పు కూడా అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో పప్పు ఉడికిన తర్వాత లాస్ట్లో యాడ్ చేసుకోండి సాల్ట్ అనేది. ఇది మంచిగా మూత పెట్టుకొని బాగా మగ్గించుకోండి. తర్వాత చూడండి 15 మినిట్స్ ముందే నానబెట్టుకొని శనగపప్పు కూడా ఉంచాను పక్కనే. ఒక 3 స్పూన్స్ శనగపప్పు అంటే అంత ఎక్కువ వేసుకోలేదు, ఎందుకంటే బీరకాయ కొంచెం ఎక్కువ ఉండి శనగపప్పు తక్కువ ఉంటే అక్కడక్కడ తగిలితేనే బాగుంటుంది. అది ఎక్కువ శనగపప్పు అయినా కూర టేస్ట్ మారిపోద్ది, అదేదో పచ్చిశనగపప్పు కర్రీ తిన్నట్టే ఉంటుంది. అందుకని ఒక 2-3 స్పూన్స్ వేసుకోండి సరిపోద్ది నానబెట్టుకొని. చాలా బాగుంది కర్రీ మాత్రం, గ్రేవీగా కమ్మగా ఉంటుందండి తినడానికి. అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి శనగపప్పు కూడా ఈ బీరకాయలు ఉన్న వాటర్తోనే మంచిగా మగ్గిపోవాలండి. మధ్య మధ్య కలుపుతూ ఉండండి. ఆయిల్ మాత్రం ఎక్కువ వేసుకోవద్దండి, ఆయిల్ ఎక్కువ యూజ్ చేయొచ్చు. ఆయిల్ చాలా హెల్త్కి చాలా మంచిది కాదు, అందుకనే ఆయిల్ మాత్రం ఎక్కువ వేసుకోవద్దండి, తక్కువ వేసుకోండి ఆయిల్ మాత్రం. అది ఉడికిన తర్వాత ఎలాగైనా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. కొంచెం సిమ్లో పెట్టి అలా వేపుకోండి. చూడండి ఇప్పుడు నేను టెస్ట్ చేస్తున్నాను శనగపప్పు ఉడికిందో లేదో. నాకైతే 2 ముక్కలుగా అయ్యింది. తర్వాత వాటర్ వేస్తాం కదా, మిగతాది కూడా ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడు కొంచెం కారం వేసుకోండి. కారం ఆల్రెడీ ఎండుమిరపకాయలు ఒక 2 వేసాను కాబట్టి ఒక స్పూన్ వేసుకోండి అంతే, కారం సరిపోద్ది. నేను ఒక 2 టైం అలా వేసాను కానీ ఒక స్పూన్ కారం ఉండదు, ఒక స్పూన్ కూడా ఉండదు, తక్కువే వేసాను. ఎందుకంటే వెజ్ కర్రీస్కి కారం ఎక్కువ పట్టదు కదా, ఇంకా ఎక్కువైనా తినలేము కర్రీ. నాన్ వెజ్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, వెజ్ కర్రీస్ మాత్రం తక్కువగానే వేసుకోండి కారం అనేది. చూడండి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మంచిగా మిక్స్ అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవడమని. వాటర్ వేసుకొని ఫస్ట్ ఒక 5 మినిట్స్ హైలో పెట్టుకొని నెక్స్ట్ సిమ్లో పెట్టేయండి. బాగా ఉడికిపోద్ది అనమాట, పచ్చిశనగపప్పు అనేది బాగా ఉడికిపోద్ది, చాలా బాగుంటుందండి. డెఫినెట్ ట్రై చేయండి. ఇంకేమైనా మీకు బీరకాయతో వెరైటీస్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. బీరకాయ తొక్కుతో పచ్చడి కాకుండా బీరకాయతో కూడా పచ్చడి చేస్తారు. బీరకాయలు పల్లీలు వేసి లేకపోతే బీరకాయ శనగపప్పు వేసి కూడా పచ్చడి చేస్తారు. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ బాక్స్ చెప్పండి, నేను తప్పకుండా చేసి పెడతాను, ఓకేనా. చూడండి ఇప్పుడు వాటర్ వేసుకున్నాక మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మీ దగ్గర ఏదైనా మసాలా పౌడర్ ఉంటే అది కూడా వేసుకోండి, బాగుంటుంది కర్రీ. ఇదిగోండి ఇప్పుడు ఉడికిపోయింది కదా. ఉడికిన తర్వాత ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను నేను. ఈ సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇక ఇంకేం లేదండి. చూడండి సిమ్లో కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఒక అలా 15 మినిట్స్ పడుతుందండి. నెక్స్ట్ అలా సిమ్లో మగ్గించుకోండి, బాగా మెత్తగా బాగా అయిపోద్ది అనమాట కర్రీ అనేది. ఇంతేనండి, చాలా సింపుల్ ఈ కర్రీ. ఎవరైనా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా చేసుకోవచ్చు. ఇంకొక మీకు తొందరగా కావాలంటే కొంచెం చెప్పాను కదా, కుక్కర్లో పెట్టుకోండి. చూడండి బాగా ఉడికిపోయింది కదా పప్పు అనేది, చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో, అలా ఉంటుంది అనమాట. అంతేనండి. కానీ ఇంతవరకు కూడా నేను సిమ్లోనే పెట్టుకొని ఉంచాను చూడండి. ఇప్పుడు హైలో పెడతాను, అంతే. నేను చేసే రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి, తప్పకుండా చేసి పెడతాను. చూడండి ఫైనల్గా నాకు ఇలా అయితే వచ్చిందండి కర్రీ, చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching. Bye.